వరగా ఏకయా రాజా భీకర కౌతూహలము రాకకోటి యాతర త్రిలోకములను భీతాకులనాతడి ఏకాయాధిపుడు హితులు ప్రధానులు వేదాలు బ్రహ్మాస్తుతులై వెను వెంటారాగాను ఇటీవల వారణ కటివతులో యద శతజన్ములు భటులై నడువగా ఏకయాదుకున్నదు ఎంతటా భద్రాదతి మూలాము కమలా కైందవ కోటి ఎంతో మోదాము ముందర బృందము నడువక ముందర బృందము నడువక కండవదనయని తుండదు ముందర బృందము నడువక కండవదనయని తుండదు
అందరికి ఓకే ఓకే.
వెడలే వరసింహ ఫలుడు ప్రతిహార తెరలు వెడలే వరసింహ ఫలుడు
ప్రతిహార తెరలు వెడలే వరసింహాబలు.
వాటముకుని ఈ పురమి లోపల వాటముకుని ఈ పురమి లోపల నీటు వన్య కాడు.
అరే వాటి మన నీ పురం లోపల నీటు వన్య
వాటముకుని ఈ పురమి లోపల నీటు వన్య కాడు.
వాటి మన నీ పురం లోపల నీటు వన్య కాడు.
ఈ పురమి పురమి బొగ్గుడు గడగడ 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 ఆ వాటముకుని ఈ పురమి లోపల ఈ పురమి లోపల నీటు వన్య కాడు. ఘోరమీసములు మీరు దిద్ది వయ్యారముగనడువా. ఘోరమీసములు మీరు దిద్ది వయ్యారముగనడువా. సారు సారకులు చేరువు సంగం సారు సారకులు చేరువు సంగం. హర రామ రామ శ్రీ రామ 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 రామ
రామ రామ శ్రీరామ రామ రామ రఘురామ నేడు
హర రామ రామ శ్రీరామ రామ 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 నేడు. అరే పురుషల దేవి పుడబూడంతది గుడ్డ బరికే,
పురుదలదేరి పుడమూడంతటి గుడ్డాగట్టేమి రామ
పురుషల దేవి పుడబూడంతది గుడ్డ బరికే రామ.
పుడమూడంతటి గుడ్డాగట్టేమి
హరనాథుల దేవి మీసములుండే రొయ్యా తీసేమి రామ.
ఆనాథుల దేరి మీసములుండే
వంకర టింకర అడుగులే సఖీ నీదు కథేమి. అరే వంకర టింకర అడుగులే సఖీ నీదు కథేమి.
ఒరే ఆవశ్య
ఏందయ్యా నువ్వు అడ్డమాటావు
శ్రీ
ఆయన అదులు
భయానికి ఇంకా దొడ్డికి కూడా వస్తుందో కాలు పట్టుకుందా అలా
శ్రీవతండ మహీమండలము మత్పురం పాలించువాడను. బండనో దండ కోదండ ముక్తకాండ తాండోపవైరి భూమండలేంద్రుల గుండెలు గుబిలించిన సాహసుండను. దిగ్వేదండ చుండ ప్రచండ బాహుదండుడను. కాంతు ఎంత వసంత వరకాంతలో కొత్తవాడు శృంగారవంతుండను.
ఆ మహారాజ్,
తీకాంత విశ్రాంత భూకాంత శిరస్థల కాంచన నవరత్న సంఘటిత మకుట యుధ రత్నావళి రాజిత పారా పాదాల బిందుండను. విభవ విజిత అసరంధుండను.
ఆ మహారాజ్, ఆ నీ నానాక్షరములు ఏంటి?
మధ్య నామక్షరములు విన్నావా? కోటి కోటికి కోటి సింహముల బలము కలిగినటువంటి కోటి కోటికి కోటి సింహముల బలము కలిగిన సింహబలుడనురా.
తాజ్జబలు కొక్ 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 పప్ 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 పప్.
కీచక నామధేయుడా, సింహబల బిరుదాంకితుడా, ఒక కోటికి కోటి సింహముల బలము కలిగినటువంటి
అబ్బా, ఆ గోటి గోటికి కోటి సింహములు
సింహబలుడనురా.
సింహాబాలు ఉండవు మహారాజ్.
అవును, చెప్తాను.
ఇది పట్టణం చెప్పు కేకలు పాలోడల భీకరుడ సకల
నిశాచరాగ్రనీయసుండను, నిశాచరాగ్రనీయసుండను,
ఏ
నిశాచరాగ్రని నిశాచరాగ్రనీయసుండను, విటుము సంవనాగ్రనీయసుండను. ఓరి నిశాచరాగ్రనుండనురా.
మహారాజ్,
నిశాచరుడు ఎవరు తెలియదా?
ఎవరు నే
మంచోళ్ళే
రాక్షసులు.
నిశాచరులు అంటే ఎవరయ్యా?
రాజులు.
రాజుల
సముద్రములు నొక్కటన్నిటి సముద్రములు నొక్కటన్నిటి తీరములు గోలు సముద్రములు సముద్రములు నొక్కటన్ని తీరములు గోలు
సముద్రములు ఒక్కటంటే
రమమూడు లోములు హర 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 హర.
అయ్యా
ఓరి ఏ ఆమత్య.
మహారాజ్, అయితే మీది కేకయాపురి పట్టణం.
అవును,
అందు కేకయాపురి పట్టణము పరిపాలించు నీ పేరు కోటి కోటికి కోటి సింహంబులు పగలిన
ఒక కోటికి కోటి సింహముల బలము కలిగిన వాడినిరా.
అది మహారాజ్ సింహబలుడు.
అవును,
మీది కేకయాపురి పట్టణం. మీ తండ్రి పేరు అయ్యా?
చెప్పెదను.
చెప్పు. మీ తండ్రి పేరు, మీ తండ్రి పేరు
చెప్పాలా? ఇలన్హయోధన జయుండను, ఇలన్హయోధన జయుండను, హరిఫలుండను నిర్భయుండను,
పరిపనుండగా నిర్భయుండను
హరిఫలుండను నిర్భయుండను, ఇలన్హయోధన జయుండను.
పనుండగా నిర్భయుండను
కులాచలంద్రంపులను చేత, కులాచలంద్రంపులను చేత పెక్కలించి బల్పుల, కులాచలంద్రంపులను చేత పెక్కలించి బల్పుల బల్పుల
కులచరంధ్రంపురను చేత పెక్కలించి పంతుల మరణు వేచట.
ఆ కులాచలంద్రంపులను చేత ఓరి కులాచలంద్రములను అనగా ఎంత పెద్ద పెద్ద గిరులంటే గుట్టలనైనా నా కొనగోటుతో చిమ్మి వేస్తానురా.
గుట్టలు గుట్టలు గుట్టలు. మరి అంతటి బలవంతుడవా మహారాజ్?
విన్నావా?
కొనగోట
అరాతి సంశయము రోషనల్, అరాతి సంశయము రోషన్, భూనరేషులు బహుభీషణల్.
రాజసమేమో రోషను పౌనయశను
అరాతి సంశయము రోషనల్. ఓరి మా తల్లి మా తండ్రి చెప్పవలగినా చెప్పెదను.
రక్షసాధులను చెప్తారు.
కేకయపురి పాలుడా, కేకయపురి పాలుడా, హరిభీకరుడు సకల ప్రజల జోకతోడ సాకవాడనేకము. కేకయపురి పాలుడా హరిభీకరుడు సకల ప్రజల జోకతోడ సాకవాడనేకము.
ఏక ఎపురి పాలుడ
భీతియులేకయున్ తిరిగి లోకము నాకా సంభవుడా, నాకా సంభవుడా, త్రిలోకము చీకాకు చేసి ప్రాకటముగా పై తిరగర వేసదన్.
ఏక ఎపురి పాలుడ హరి
నా తండ్రి కేకయాధిపుడు, నా తండ్రి కేకయాధిపుడు.
ఏకయపురి పాలు కేకయ కేకయ ఇప్పుడు మీ తండ్రి
అవును, నా తల్లి పేరు సుశాంత.
సుశాంత.
విన్నావా? వారికి పుట్టినటువంటి వాళ్ళము నూరుగురము అన్నదమ్ములము.
నూరుగురు అన్నదమ్ములు.
నీ తోడ
నా తోడ పుట్టినటువంటి వాళ్ళు తొంభై తొమ్మిది మంది, నాతో వంద మంది, నూరుగురము జన్మించాము.
నీ తోటి వంద మంది ఉన్నారా?
ఆ నూరుగురము జన్మించిన మా తోడ కనకమంటే బంగారముతో సమానమైనటువంటిది భగిని అనగా నా తోడ ఒక అక్క పుట్టాది, మాకన్నా పెద్ద.
ఒక్క ఆమె నీకన్నా పెద్ద.
ముందుగా ఆమె పేరు సుదేష్ణ, మా బావ పేరు విరాట మహారాజు.
మరి ఆమె పేరు సుదేష్ణాదేవి. మీ యొక్క విరాట మహారాజు.
వారి పట్టణము మత్స్యదేశపురి పట్టణము, వారి పట్టణము.
మచ్చ మత్స్యానగరము వాళ్ళ పట్టణం మీ బావది.
అధీనుగాక కనకముతో సమానమైనటువంటి ఒక కొడుకును ఒక కొడుకుకు జన్మనిచ్చాది, ఒక బిడ్డకు జన్మనిచ్చాది.
అవు
ఇక అల్లుని పేరు ఉత్తరుడు, కోడలు పేరు ఉత్తరమ్మ.
ఉత్తరుడు, ఉత్తరమ్మ.
వారికి సంతానము కలిగాది.
అవు
వినావా? ఇక ఇక ఒక మాట ఏంటనగా, ఆరుగురము ఒక గడియలో జన్మించాము.
చెప్పు. ఎవరెవరు మారాదు ఆరుగురు అంటే ఒక ముహూర్తంలో, ఒక రోజులో, ఒక క్షణంలో పుట్టిందంటే ఆరుగురు ఒక ముహూర్తం జన్మించారా?
చెప్పవలగినా? ఒక రోజు ఒక గడియలో, ఒక నిమిషములో, ఒక ముహూర్తములో, ఒక నక్షత్రములో జన్మించాము. ఎవరెవరమనగా ఆరుగురము బకాసురుడు, హిడింబాసురుడు, జరాసంధుడు, భీముడు, సింహబలుడు, దుర్యోధనుడు, సింహబలుడు.
బకాసురుడు, విడంబకాసురుడు, జరాసంధుడు, భీముడు, సింహబలుడు, నువ్వు దుర్యోధనుడు. అవును, ఆరుగురు ఒకటే ముహూర్తం.
ఆరుగురము ఒక గడియలో పుట్టాము. ఒక గడియలో పుట్టినా ఎవడి ముఖము చూసినా ఒకరిని చూస్తే ఒకరిని చూసినట్లే ఉన్నది.
అవు
పెను దీర్ఘకాయులమై ఉన్నాము,
అబ్బో
పెను దీర్ఘకాయులమై ఉన్నాము. ఎవరిని చూస్తే ఒకరిని చూస్తే ఒకరిని చూసినట్లుగా ముష్టి యుద్ధములోనైనా, బాణ యుద్ధములోనైనా, గద యుద్ధములోనైనా, మల్ల యుద్ధములోనైనా ఆరుగురు బలము సమానమే ఉంది.
చూసినట్టుగా అవును, ఆరుగురు బలం ఒక తిరగని, ఒకరిని చూస్తే ఒకరిని చూసినట్టు ఆ రూపంలో ఒక తిరగని.
ఆరుగురు ఒక విధమునే ఉన్నది. ఆ రూపములు కూడా ఒక విధంగానే ఉన్నది. ఇలా ఉండగా మేము మాకు ఒక ఆలోచన కలిగాది.
ఏమని ఆలోచన?
జన్మించిన వారికి మరణము తప్పదు, మరణించిన వారికి జన్మము తప్పదు.
ఓ తప్పదు
మరి మనకు బ్రహ్మదేవ మనకు జన్మనిచ్చాడు.
ఇచ్చాడు.
ఇంత పెనుదీర్ఘకాయులము, ఇంత బలవంతులము, ఎవరి చేతుల చస్తామో అని మాకు ఆలోచన కలిగాది.
ఎవరి చేతులు ఎవరు చేస్తారు అన్న ఆలోచన పడ్డదిగా మీకు.
ఎవరు చస్తారు, మనలా చంపేవాడెవడు తెలుసుకుందామని ఒక వేదములు చదివినటువంటి బ్రాహ్మణోత్తముల దగ్గరికి వెళ్ళాము.
ఎవడు? బ్రహ్మదేవుడు,
పుట్టించిన బ్రహ్మదేవుడు విధాత దగ్గరికి వెళ్ళాము. విధాత దగ్గరికి వెళ్ళాము. దాత అంటే బ్రహ్మదేవుడు.
బ్రహ్మదేవుడు.
సరాసరిగా బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళినా ముకిలిత హస్తులమై దీనావదనము చేత ఉండి, అయ్యా మాకు జన్మనిచ్చావు, మరి మేము ఎవరిని చూస్తే ఒకరిని చూస్తే ఒకరిని చూసినట్లుగా పెను దీర్ఘ కాయులము, మరి మేము ఎవరి చేతిలో చస్తామో చెప్పండి అని బ్రహ్మదేవుని అడిగాము.
అవు
అడగగా అడిగాము అడగగా అతడు పంచాంగములు తీసి ఆ వేదములు చూసి, నాయన ఇక ఏది చెప్పజాలక అతడు ఏమన్నాడు, మరుగులో ముందుగా ఒకని చేతుల మీ ఆరుగుళ్ళల్లో ముందుగా ఒకని చేతిలో ఎవడు చస్తాడో మిగతా వాళ్ళు ముందుగా ఒకని చేతిలో ఒకడెవడు చస్తాడో మిగ మిగతా వాళ్ళు అత అతని చేతులనే హతులవుదురుగాక అని చెప్పాడు.
బ్రహ్మదేవుని అడిగింది మీరు ఆరుగురు పోయి అడిగింది. ఆయన ఏమన్నాడు? ముందుగా ఎవడు అత్తడు అని ఆయన ఇప్పుడు బ్రహ్మదేవుడు
బ్రహ్మదేవుడు చెప్పాడు. ఇక చాలండి మీ పంచాంగము ఆపండి, చాలని మా అంతాపురములకు వచ్చాము. వచ్చినా ఏమి చేశామనగా ద్రుపద పాండు మహారాజు ధృతరాష్ట్రుడు ఇద్దరు అన్నదమ్ములు.
అన్నదమ్ములు
పాండు మహారాజుకు ఐదుగురు కొడుకులు, ధృతరాష్ట్రునికి నూట ఒక్క కౌరవులు.
కొడుకులు, అవు
ఇక వాళ్ళు జూదమాడారు. జూదమాడినా ధనకనక వస్తువాహన వచ్చిన వైడూర్య గోమేధిక వృషరాగులు సర్వమును కోల్పోయారు. కోల్పోయినా పన్నెండు సంవత్సరములు అరణ్యవాసము చరించడానికి పాండవులు వెళ్ళిపోయారు.
అవు
వెళ్ళిపోయినా ఏకచక్రపురి పట్టణంబులో, ఆ ఏకచక్రపురి పట్టణంబులో బండెడు కుడుములు తిని బకాసురుని ఒక్క గుజ్జుకే చంపాడు
ఎవరు? భీముడా?
భీముడు.
భీముడు చంపిండు బకాసురుని ఏకచక్రపురి పట్టణం నుండి.
బకాసురుడు చంపాడు. బ్రాహ్మణ వేషధారులై వాళ్ళు ఏకచక్రపురి పట్టణంకు వెళ్ళినా బండెడు కుడుములు తిని ఆ బకాసురుని చంపాడు
వారి వంతకచ్చిన బాపతి ఎన్నడూ చంపిండు వాడు.
చంపాడు.
అట్లా
అలా చంపగా ఆ వింత ఎంత మాకు తెలిసాది.
నీకు తెలిసింది, నీ మిగతా ఐదుగురికి తెలిసిందిగా.
ఏది మిగతా వాళ్లకు. దుర్యోధనుడు ఏమి చేశాడు? నూట ఒక్క కౌరవులు తమ్ములను వెంబడి పెట్టుకొని రాజ్యమును పరిపాలించుకుంటూ దుర్యోధనుడు ఉన్నాడు.
అవు
ఇక జలస్కందుడు, వానికి జలస్తంభన మంత్రము వస్తుంది. ఆ జలస్తంభన మంత్రము చేత నీళ్లల్లో దాగున్నాడు.
ఏది భీముని భయానికే.
అవును,
ఇక నేను కూడా దత్త కావచ్చు వారి చేతులు, వారి చేతికి దొరకద్దని
బ్రహ్మదేవుడు చెప్పాడు, ముందుగా ఎవరి చేతిలో చస్తారో మిగతా వాళ్ళు వాని చేతిలో అతులవుదురుగాక బ్రహ్మదేవుడు చెప్పాడు.
వస్తారు.
అలానే భీముడు మనల్ని చంపుతాడేమో అని వాడి జలస్తంభన మంత్రము చదివి వాడు నీళ్లలో దాగున్నాడు,
వాడు దాగుండి అక్కడనే పట్టణం కట్టుకొని అననే ఉన్నాడు సముద్రంలో.
అందులోనే ఉన్నాడు. ఇక హిడింబాసురుడు కొండ గుహల్లో గుట్టల్లో దట్టమైన అడవిలో వాడు ఉన్నాడు
వాడి దెంకపోయి ఆ గుట్టాలు ఉన్నాడు వాడు.
వాడున్నాడు. ఇక ఈ సింహబలుడు ఈ సింహబలుడు భీముడు భయం కాదురా, విధాత చెప్పాడు. విధాత చెప్పినటువంటి మాటలు తప్పవు కదా అని ఆ ఆ భీముని భయమునకు వాడు ఎలానైనా చంపుతాడో ఏమో అని వాని భయమునకు ఓ నేను
అలా నవ్వేందుకు నాకు భయమే అవుతుంది.
ఉద్ధవ్యలోకము విను, విద్ధవ్యలోకము, వాడు నన్ను చంపడురా, వాడింతటి వాడు.
మన అన్న డబ్బు ఎందుకే మరి ఇవాళ చెక్ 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 అంటాను ఏందన్నట్టు.
ఆ ఊర్ధవ్యలోకము, భూలోకము, భువర్లోకము,
పోయేటాన్ని కాలేపోతుంది.
అవు అవును.
స్వర్గలోకము, జనలోకము, అతల వితల సుతల మహాతల రసాతలములో నేను
ప్రకటిత పాతాల లోకమున కేకయాపురి పట్టణం కట్టుకొని దేవుడు నాకు మొగడైతాడు, ఇటు మింగడైతాడు అని వారి భయానికి
కట్టుకొని. అవును కాదురా, ఒరేయ్,
పెళ్ళాలి అవుతుందా? నువ్వు పెళ్ళాలి
అని నువ్వు ఏ తొలి దెంగుతాడో నాకు ఆగబుద్ధి అవుతుంది.
వాని భయమునకు ఈ పాతాళములో ఉన్నానురా.
ప్రకటిత పాతాల లోకమున కేకయాపురి పట్టణం కట్టుకొని నివసిస్తాను.
అవును, భీముని భయమునకు పట్టణము కట్టుకొని ఇక్కడ నివసిస్తున్నాను.
నీకు భార్యలు ఎంతమంది?
పదహారు మంది
పదహారు మంది భార్యలు, నూరుగురు అన్నదమ్ములు మీరు.
పదహారు మంది భార్యలురా, నూరుగురు అన్నదమ్ములము. నా అక్క సుదేష్ట.
Very good, all right, right.
అదీనుగాక ఒరే భీముని వయమునకు పన్నెండు సంవత్సరములు ఈ రసాతలములు ఉన్నాను.
ఉన్నావు
అక్కను చూడక, భావను చూడక, అల్లుని చూడక, కోడలు చూడక చాలా దివసములు అవుతుంది.
ఎవరి ముఖం చూసిందో
ఒకవేళ ఇక్కడ నుండి వెళ్ళిన భీముడనేవాడు, ఆ పిరికి పళ్ళ భీముడనేవాడు,
ఇక వాడు పిరికి పని చేస్తాడు.
వాడు నా నా కనులకు కనిపించిన వాని ప్రాణములు యమ శతములు కంపించదను.
నువ్వెట్లా మగోని అవుతావు? నువ్వు అయమానోని అయితే బయట ఉన్నాను.
అందుకు రసాతలములో ఉన్నాను.
ఆదియు నాదియు నారాయణ మదమోహిత దానవ సంహారణ.
నీది నాది
ఆదియు నాదియు నారాయణ మదమోహిత దానవ సంహారణ. ఆదియు నాదియు
పద మోహిత దానవ సంహారణ ఆదియు నాదియు నారాయణ
అంతటా నీవే అంతటా నీవే యుండెదవు.
అంతటా నీవే యుండెదవు సాక్షివై సాక్షివై యుండెదవు అంతటా నీవే యుండెదవు సాక్షివై సాక్షివై
నీడెదవు. మాయని జ్యోతివో తీయని గీతవో
మాయని జ్యోతివో
ఏమని వర్ణించురా నిన్ను ఏమని వర్ణించురా.
ఏమని వర్ణించురా ఏమని వర్ణించురా
కరుణ సింధువుల విరుణ బిందువుల కరుణ సింధువుల విరుణ బిందువుల
ఎక్కడ చూసినా నీవే కరుణ బిందువుల ఇరుణ బిందువుల ఎక్కడ చూసినా నీవే
కరుణ సింధువుల విరుణ బిందువుల
కరుణ బిందువుల ఇరుణ బిందువుల ఎక్కడ చూసినా నీవే
కలలలో నా నీడలో నీ రూపమే కదా నారద
సన్నుత నారాయణ మద మోహిత దానవ సంహారణ ఆదియునాదియు నారాయణ హరి
నారద నారద సన్నుత నారాయణ మదమోహిత దానవ సంహారణ. నారాయణ ఓం నమో నారాయణ.
అయ్యా
మహామంత్రి,
తమరు నామాంకితం ఏమంటారు?
ఓహో నా పేరా?
మీరు ఎక్కడి నుంచి వస్తాండ్రు?
నేను బ్రహ్మమానస పుత్రుండను. మా తల్లి సరస్వతి, మా తండ్రి బ్రహ్మదేవుడు.
బ్రహ్మదేవుడు
వారి యొక్క ముద్దుల కొడుకును. నా పేరు నారదుడు.
ముద్దుల కొడుకు నారదుడు, బ్రహ్మపుత్రుండవు.
అవును, బ్రహ్మపుత్రుడను.
మహారాజు నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు?
అయితే నాకు కలహమే భోజనమని మా తాత నాకు నితిపెట్టిండు.
నీకు పెట్టింది
జగడాలు పుట్టించుకొని కడుపు నింపుకో. వారు వారు కొట్టుకొని వారు వారు తిట్టుకుంటే నీ బొజ్జ నిండుతుంది, నీకు ఆకలి కాదు దూప కాదు అని మా తాత లిఖి పెడితే ప్రతినిత్యము భార్య భర్తలకైనా, మంచి స్నేహితులకైనా, మంచి మిత్రులకైనా, అన్నదమ్ములకైనా, అత్తగోడన్లకైనా లేనిపోని అటు చెప్పి ఇటు చెప్పి ఇద్దరికి జవడం పెట్టిస్తే నా కడుపు నిండుతుంది.
అబ్బా, అయితే పుండా కొరులని చౌడుకో అన్నట్టు ఏ ఒకరికి వాళ్ళ చౌడం పెట్టిండ్రు గుంపలాడతారని బయలుదేరి నాకు.
ఏయ్ ఏం మాటలురా, జగడాల్లే తినమని చెప్పాడు మా తాత విష్ణుమూర్తి.
అదే అది నీ కడుపు నిండినట్టు.
అన్నం తినకు, నీళ్లు తాగకు, ఏది అవసరం లేదు, మలమూత్రాలు రావు, అన్నభోజనాలు లేవు,
ఏమని ఇల్లు కాలుతుందో లేవు.
జగడాన్ని తిను, జగడాన్ని సంపాదించుకోమన్నాడు. తెల్లవారులెత్తే మానవులు ఇంత అన్నం కొరకు ఎన్నో అబద్ధాలు ఆడతారు, పది రూపాయల కొరకు అబద్ధాలు ఆడతారు, కష్టపడతారు, అన్నం వండుకుంటారు, తింటారు జానడు పొట్టకు. మరి నా ప్రయత్నాలు నేను చేసుకోవద్దా? నా కడుపు నిండాలంటే జగడం పెట్టేయాలి. అందుకని ఇవాళ రోజు ఎక్కడికి పోవాలో తెలుసా?
ఇప్పుడు ఎక్కడ దృష్టి పడ్డది నీకు?
భీముని భయానికి దాగబడ్డాడు సింహబలుడు.
రైట్.
పాండవ భీముని భయానికి దాగబడి పాతాళంలో నివాసం ఉంటున్నాడు. మత్స్యాదేశం వారి అసలు ఊరు. మత్స్యదేశాన్ని అక్క సుదేష్ణకు పసుపు కుంకుమల కింద ఇచ్చి బావాను మీ ఊరేలుకో రాజ్యమేలుకో అని చెప్పి పాతాళం పోయిండు.
ఇచ్చి పాతాళం పోయింది. అది బావకు నాకు తెస్తుంది
బావకు అక్కకు రాజ్యాన్ని అప్పచెప్పి పాతాళానికి భీముని భయానికి భూమి మీద ఉంటే నన్ను చంపడు ఏమో
అప్పచెప్పి అది.
అని బకాసురుడు చచ్చిపోయిన తర్వాత ఇక నా పిండి పెడతాడు, నేనుంటే బతకనని వీడు పాతాళం పోయిండు. వీడు పాతాళం పోయేటప్పటికి వాళ్ళ అక్కకు పిల్లలే కాలే. ఆ చిన్న పిల్లలు అప్పుడు పోయిండు, ఇప్పటికి పిల్లలు ఇరవై ఏళ్ళు లైన్లు. వారి అక్కను చూడాలని చాలా కుతూహల పడుతున్నాడు. అందుకని ఈరోజు పాతాళానికి వెళ్ళి ఆ సింహబలుడికి లేనిపోని మాయమాటలు చెప్పి మీ అక్కను చూడబొమ్మని చెప్తా. వాళ్ళ అక్కింట్లోనే ఉన్నాడు భీముడు, వాళ్ళ అక్కింట్లోనే ఉన్నాడు భీముడు. మారువేషధారి అయి వంటలు వండే వాడై మారువేషంలో ఉన్నాడు భీముడు వాళ్ళ అక్కింట్ల. వీణ్ణి అక్కడికి దోల్తా, ఆడికి దోలి అక్కడికి వెళ్ళిన తర్వాత దాసి దాసి సేవలు చేస్తున్నది ద్రౌపది. ఆమెను చూసిండంటే వీడు ఊకోడు. స్త్రీలోలుడు, వ్యామోహితుడు, పీడితుడు, అందమైన.